హాయ్ అందరికీ, welcome to LakshmiRaju's kitchen. ఈరోజు కమ్మని నోరూరించే పొట్లకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. Let's start. ముందు రెండు లేత మీడియం సైజ్ పొట్లకాయలని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ముక్కలు చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ టాస్ చేసుకున్న తర్వాత రుచికి స్పైసీనెస్కి సరిపడినంత కారము, సాల్ట్ వేసేసుకొని ముక్కలకి బాగా పట్టించాలి కారము. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఈ ముక్కలు కొంచెం ఉడికేంత వరకు కూడా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, కర్రీ చక్కగా బాయిల్ అవుతుంది. ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంది. పొట్లకాయ ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీ గ్రేవీ కోసమని ముందే వేయించి పెట్టుకున్న నువ్వుల పౌడర్, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఈ కర్రీలో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి కర్రీ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు ఈ స్టేజ్లో పెరుగుని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పాలను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి వెంటనే. తర్వాత ఒక టెన్ మినిట్స్ వదిలేసేయండి స్టవ్ పైనే, అప్పుడే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా ఇలా మూత పెట్టేసి వదిలేసేయండి. అంతేనండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే కలర్ఫుల్, టేస్టీ అండ్ డెలిషియస్ నోరూరించే పొట్లకాయ కూర రెడీ అయిపోయింది. ఎంతమందికి పొట్లకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది రైస్లోకి తిన్నా, చపాతీస్లోకి తిన్నా, రోటీస్లోకి తిన్నా చాలా చాలా కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.